మార్కెట్ నుంచి తీసుకొచ్చిన చేప ముక్కలను ఒక్కొక్కటిగా నీట్గా కడుక్కోవాలి. ఇలా రాయి మీద నీట్గా కడుక్కుంటే మొత్తం చేప అంతా కూడా ముక్కలన్నీ నీట్గా క్లీన్ అవుతాయి. ఆ తర్వాత మొత్తం కూడా అన్నీ చక్కగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మరి చేపల ఫ్రై కోసం ముందుగా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి నానబెట్టుకోవాలి. ముందుగా ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను మైదా పిండి, ఇక చివరిగా నిమ్మరసం కూడా పిండుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా ముక్క తీసి మనం ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటే ముక్కకి బాగా పడుతుందన్నమాట. ఇక చివరిగా మనం ఉప్పు కలుపుకొని మరొకసారి మొత్తం ముక్కలన్నీ కూడా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకుంటే ముక్కలకి బాగా ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా పడతాయి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దాదాపుగా ఒక గంట అయినా మనం నానబెట్టుకుంటే సో ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా నానబెట్టిన తర్వాత ఒక 1 అవర్ అయిన తర్వాత, నేను మ్యాక్సిమం 1 అవర్ నానబెట్టాను. మీకు వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 1 అవర్ మనం నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా నానిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేడి చేయాలి అన్నమాట. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో ఒక్కొక్క ముక్క వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మొత్తం కూడా 2 సైడ్స్ కూడా తిప్పుకొని ముక్క నెమ్మదిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపలంతా కూడా ఉడుకుతుంది. లేదంటే హై మంటలో పెట్టి ఫ్రై చేస్తే మొత్తం ముక్క అంతా కూడా పైన మాడిపోతుంది, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. వేగిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా ఆనియన్స్తో డెకరేషన్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా టేస్టీగా అయిపోయే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది.